Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైంది. ఇక కింగ్ నాగార్జున గారు వచ్చిన వెంటనే కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఈ వారం చుక్కలు చూపించడానికి సిద్ధమైపోతున్నారు. అయితే కింగ్ నాగార్జున గారు ఈ వారం మొదటిగా తనూజాతోనే మాట్లాడతారని ఈ వారం మొత్తం జరిగిన రచ్చ చూస్తే అర్థమైపోతుంది. ఇక తనూజ నిలబడిన తరువాత తనూజ నువ్వు రేషన్ మేనేజర్గా కరెక్ట్గానే పనిచేసావా అని క్వశ్చన్ అయితే ఖచ్చితంగా నాగార్జున గారు అడగాల్సిందే, అడుగుతారు కూడా. ఎందుకంటే ఈ వారం రేషన్ మేనేజర్ చుట్టూనే తిరిగింది హౌస్లో ఉన్న గొడవలన్నీ. ఏ టాస్క్లు ఆడలేదు, ఏదీ లేదు. హౌస్లో కూర్చొని తిండి కోసం మాత్రమే గొడవ పడ్డారు. కాబట్టి కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా తిండి కోసమే ఈ ఇంట్లోకి వచ్చారా అనే క్వశ్చన్ అయితే ఖచ్చితంగా రైజ్ అవుతుంది. ఇకపోతే తనూజ రేషన్ మేనేజర్గా బాధ్యతలు తీసుకొని వాటిని చక్కగా నిర్వర్తించలేనప్పుడు ఎందుకు ఆ పదవిలో ఉన్నావు? ప్రతి ఒక్కరూ కూడా తినే విషయంలోని గొడవ పడుతూ ఉంటే తిండి కోసం వాళ్ళు రెచ్చగొడుతుంటే నువ్వు రెచ్చిపోతావా అనే ప్రశ్న అయితే తనూజకి ఖచ్చితంగా ఎదురవుతుంది. ఇకపోతే కింగ్ నాగార్జున గారు తనూజ విషయంలో ఎవరెవరు హౌస్లో తనను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారో వాటి కోసం అడుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక కింగ్ నాగార్జున గారు తనూజని రెచ్చగొట్టిన కళ్యాణ్కి కూడా చుక్కలు చూపించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ వారం కళ్యాణ్కి గట్టి దెబ్బే పడబోతుంది ఇక కింగ్ నాగార్జున గారితో. ఎందుకంటే తనూజాని ఎక్కడికక్కడ శ్రీజ మాటలతో రెచ్చగొట్టడానికి కళ్యాణ్ బాగా ప్రయత్నించాడు. సో కళ్యాణ్కి చుక్కలు చూపిస్తారు కింగ్ నాగార్జున గారు. ఈ వారం మొత్తం హౌస్లో నాకు తెలిసి తిండి రచ్చ తప్ప మరేదీ జరగలేదు. మరి హౌస్లో మీరందరూ తిండి కోసమే వచ్చారా? తిండి కోసం మాత్రమే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా వీడియోస్ చూపిస్తూ ఆడియన్స్ పోలింగ్ వేస్తూ కూడా ఒక్కొక్కరికి చుక్కలు చూపించబోతున్నారు. ఇక ఎవరెవరైతే తనూజాని రెచ్చగొట్టారో అందుకు రెచ్చిపోయిన తనూజాకి కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారట కింగ్ నాగార్జున గారు. అయితే కింగ్ నాగార్జున గారు తనూజ విషయంపై కళ్యాణ్ని తిట్టడం కరెక్ట్ అంటారా కాదా? కామెంట్స్లో చెప్పండి.